అందరికీ నమస్కారం. మన kathanveshi.journey ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకొస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. ఈరోజు మనం గాంధీ జీవితంలోని ఒక ఆసక్తికరమైన, బహుశా అంతగా ఎవరికీ తెలియని ఒక అధ్యాయాన్ని చూద్దాం. దక్షిణాఫ్రికాలో జరిగిన బోయర్ యుద్ధంలో ఆయన పాత్ర. మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం ఇది కేవలం ఒక యుద్ధకథ కాదు, హక్కులు బాధ్యతల మధ్య ఆయన చేసిన ఒక ఒక ప్రయోగం లాంటిది. సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది, ప్రదేశం దక్షిణాఫ్రికా. అక్కడ బ్రిటిష్ సామ్రాజ్యానికి డచ్ మూలాలున్న బోయర్ స్థిరనివాసులకు మధ్య ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఆ సమయంలో గాంధీ ఒక యువ న్యాయవాదిగా అక్కడే ఉన్నారు. చిత్రంగా ఆయన సానుభూతి అంతా బోయర్ల వైపే ఉంది. కాని ఒక బ్రిటిష్ పౌరుడిగా తన కర్తవ్యమేంటి అనే సంఘర్షణ. అసలు బ్రిటిష్ వాళ్ల వివక్షణ ఎదుర్కొంటున్న గాంధీ వాళ్ల తరఫున ఎందుకు పోరాడాలనుకున్నారు?
ఆ ఇది గాంధీగారి వ్యూహంలో ఒక చాలా కీలకమైన అడుగు అని చెప్పాలి. ఆయన నమ్మకమేంటంటే, బ్రిటిష్ పౌరులుగా మనకు హక్కులు కావాలంటే ముందు ఆ సామ్రాజ్యం పట్ల మన బాధ్యతలను నెరవేర్చాలి.
ఓ, అంటే బాధ్యతలు నిర్వర్తిస్తేనే హక్కులు అడగగలమని.
కరెక్ట్. అప్పుడే సమానత్వం కోసం వాదించడానికి ఒక నైతిక బలం ఉంటుందని ఆయన ఆలోచన. ఇది కేవలం యుద్ధంలో పాల్గొనడం కాదు, భారతీయుల పట్ల ఉన్న అపోహలను తొలగించే ఒక ప్రయత్నం.
అపోహలా? అంటే ఎలాంటి అపోహలుండేవి? ఆ సమయంలో భారతీయుల పరిస్థితి ఎలా ఉండేదక్కడ?
చాలా దారుణంగా ఉండేది. భారతీయులు అంటే కేవలం స్వార్థపరులని, పిరికివారని.
అవును, కష్టాలకు భయపడతారని కూడా అనేవారట కదా.
నిజమే, చాలామంది ఆంగ్లేయులు అలా చులకనగా చూసేవారు. అందుకే గాంధీ ఒక అంబులెన్స్ దళాన్ని ఏర్పాటు చేస్తానన్నప్పుడు చాలామంది బ్రిటిష్ అధికారులు వద్దన్నారు.
మీ వల్ల కాదు అన్నట్టుగా.
అవును, నిరుత్సాహపరిచారు. కాని Dr Booth లాంటి కొందరు మంచివాళ్ల మద్దతుతో ఆయన తన ప్రయత్నాన్ని ఆపలేదు.
సరే, దళమైతే ఏర్పడింది సుమారు ఒక్క వెయ్యి వంద మందితో అని విన్నాను.
అవును, అందులో మూడు వందల మంది స్వేచ్ఛా భారతీయులు, మిగిలినవారు ఒప్పంద కార్మికులు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి వచ్చారు.
మరి యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు అసలైన సవాలు ఎదురైంది కదా. వాళ్ల పని కేవలం గాయపడిన వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చడమే అనుకున్నారు మొదట.
అవును, వాళ్ల పని యుద్ధక్షేత్రానికి దూరంగా, అంటే కాల్పులకు ఆవల ఉండాలనేది ప్లాన్. కాని Spion Kop అనే చోట బ్రిటిష్ సైన్యం దారుణంగా ఓడిపోయింది. అప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. General Buller గాంధీ దళానికి ఒక మెసేజ్ పంపారు.
ఆ మెసేజ్లో ఏముంది?
నిబంధనల ప్రకారం మీరు ఈ ప్రమాదంలోకి రావాల్సిన పనిలేదు, కాని మీ సహాయం ఇప్పుడు మాకు చాలా అవసరం. వస్తే మేము కృతజ్ఞులమయ్యుంటాం.
ఆ పిలుపుకు వాళ్ళెలా స్పందించారు? గాంధీ తన రచనల్లో మేము ఏమాత్రం సంకోచించలేదు అని రాశారు. ఆ మాటల వెనక ఉన్న నిబద్ధత, ఆ ధైర్యం ఎక్కడ్నుండొచ్చిందంటారు?
తమను తాము నిరూపించుకోవాలనే ఒక బలమైన సంకల్పం.
ఆ మాట వినగానే వాళ్లు నేరుగా యుద్ధరంగంలోకి వెళ్లారు. అది మామూలు విషయం కాదు. రోజుకు ఇరవై ఇరవై ఐదు మైళ్లు నడవడం, స్ట్రెచ్చర్లపై గాయపడిన సైనికులను మోస్తూ.
అవును, అంతెందుకు, జనరల్ వుడ్గేట్ లాంటి పెద్ద అధికారులను కూడా వాళ్లే తమ భుజాలపై మోసుకెళ్లారు. అది వాళ్ల సేవాభావానికి నిజమైన నిదర్శనం.
ఇంత ధైర్యం చూపించిన తర్వాత వారికి ఎలాంటి గుర్తింపు వచ్చింది? బ్రిటిష్ వారి వైఖరిలో ఏమైనా మార్పు కనిపించిందా?
ఖచ్చితంగా. ఆరు వారాల తర్వాత ఆ దళాన్ని రద్దు చేశారు. కాని వారి సేవలకు అపారమైన ప్రశంసలు వచ్చాయి. General Buller స్వయంగా తన రిపోర్ట్లో వాళ్లని మెచ్చుకున్నారు.
యుద్ధ పతకాలు కూడా ఇచ్చారట కదా?
అవును, గాంధీతో సహా దళనాయకులకు యుద్ధ పతకాలిచ్చారు. దాంతో దక్షిణాఫ్రికాలో భారతీయుల ప్రతిష్ట ఒక్కసారిగా పెరిగింది.
గుర్తింపు, గౌరవం ఇవన్నీ సరే, కాని నాకు ఆ నీళ్ల కాలువ దగ్గర జరిగిన సంఘటన చాలా ఆసక్తికరంగా అనిపించింది. అది మనుషులుగా వాళ్ళని ఎంత దగ్గర చేసిందో చెబుతోంది.
అది చిన్న సంఘటనైనా దానిలో చాలా లోతైన మానవత్వం ఉంది. ఒక ఎండరోజు దళమంతా దాహంతో ఉంది. దారిలో ఒక చిన్న కాలువ కనిపించింది. వెంటనే బ్రిటిష్ సైనికులు, మీరు చాలా కష్టపడ్డారు, ముందు మీరు తాగండి అన్నారు. దానికి భారతీయులు
భారతీయులు లేదు, మీరు మాకన్నా ఎక్కువ గాయపడ్డారు, ముందు మీరు అన్నారు. అలా ఒకరికొకరు ప్రాధాన్యత ఇచ్చుకోవడంలో ఒక తీయని పోటీ జరిగింది.
అద్భుతం! ఆ ఒక్క సంఘటన చాలు యుద్ధం యొక్క క్రూరత్వం మధ్య కూడా మానవత్వం ఎలా బతుకుతుందో చెప్పడానికి. అది కేవలం దాహం తీర్చుకోవడం కాదు, ఒకరిపై ఒకరికి గౌరవం చూపించుకోవడం.
నిజమే. అయితే ఈ సేవ ద్వారా శ్వేతజాతీయుల వైఖరి మారింది. కాని అది తాత్కాలికంగానే. ఇది మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. కష్టకాలంలో మనం చూపించే సేవ, చేసే త్యాగాలు ఒక సమాజంలో మనపై ఉన్న అభిప్రాయాలను ఎంతవరకు మార్చగలవు?
ఆ మార్పులు శాశ్వతంగా నిలుస్తాయా, లేక కేవలం ఆ అవసరం తీరేవరకే ఉంటాయా అనేది ఆలోచించాల్సిన విషయం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.